శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు కొత్త చిగురు. రచించిన వారు సోమవజుల నాగేంద్ర ప్రసాద్ గారు. కథ విందాము. ఏమండి, ఈరోజు మామయ్య గారి ప్రవర్తన నాకేమీ నచ్చలేదు. టీవీ న్యూస్ చూస్తున్న భర్త శివరాం పక్కనే కూర్చుంటూ అంది రమణి. ఏమైంది రమణి? విసుగ్గా అన్నాడు శివరాం. ఇంకేం కావాలి, మధ్యాహ్నం నేను మార్కెట్కి వెళ్ళాను. వెళుతూ వెళుతూ నా మొబైల్ తీసుకుని వెళ్లడం మర్చిపోయాను చెప్పడం ఆపింది రమణి. అయితే? టీవీ ఛానల్ మారుస్తూ అడిగాడు శివరాం. ఏముంది, నేను మొబైల్ మర్చిపోవడంతో అదే అదను అనుకున్న మీ నాన్నగారు వైజాగ్లో ఉన్న మీ చెల్లెలికి ఫోన్ చేసి ఓ అరగంట సేపు మాట్లాడారు కోపంగా అంది రమణి. పోనీ రమణి, ఇప్పుడు నాన్న చెల్లెలితో మాట్లాడితే వచ్చిన నష్టం ఏమిటి? అయినా నీది మా చెల్లెలిది ఒక్కటే నెట్వర్క్ కదా. అలాగే మీరు ఎంతసేపు మాట్లాడుకున్నా అది ఫ్రీయే కదా మెల్లిగా అన్నాడు శివరాం. ఎంత ఫ్రీ అయితే మాత్రం నన్ను అడగకుండా నా ఫోన్ వాడటం ఏం సంస్కారం చెప్పండి భర్తని ప్రశ్నించింది రమణి. అబ్బా ఊరుకో రమణి, అనవసరంగా చిన్న విషయానికి రాద్ధాంతం సిద్ధాంతం చేస్తున్నావు. నాన్నగారు పక్క గదిలో నిద్రపోతున్నారు, వింటే బాగోదు అంటూ అప్పటికప్పుడు ఆమెకు సర్ది చెప్పబోయాడు శివరాం. వింటే విననివ్వండి, నాకేం నష్టం? అయినా నా వస్తువులు వేరొకరు వాడటం నాకు ఇష్టం ఉండదు. మీ నాన్నగారు మీ చెల్లెలితో మాట్లాడుకోవాలి అనుకున్నప్పుడు నన్ను అడిగి మాట్లాడుకోవాలి కానీ ఇలా దొంగలా నేను లేనప్పుడే ఎందుకు మాట్లాడాలి? అవునులేండి, అప్పుడైతే నా మీద మీ చెల్లెలికి లేనిపోని చాడీలు చెప్పుకోవచ్చు. అదే నేను ఇంట్లో ఉంటే ఆయనకి ఆ అవకాశం ఉండదుగా గొంతు స్థాయిని పెంచుతూ అంది రమణి. ఊరుకో రమణి, చాలా దారుణంగా మాట్లాడుతున్నావు. నాన్నగారి మొబైల్ రిపేర్లో ఉండటం వల్ల నీ ఫోన్ వాడుంటారు, అంతేకాని ఆయనకు ఏం తక్కువని చాటుగా నీ ఫోన్ వాడతారు. ఒక్క విషయం గుర్తు పెట్టుకో, మనం ఉంటున్న ఈ ఇల్లు ఇవాళ మన పేరు మీద ఉంది అంటే అది ఆయన చలవే. మర్చిపోయావా? నాన్నగారు రిటైర్ అయిన తర్వాత వచ్చిన డబ్బులన్నీ మనకే ఇచ్చేశారు. ఇప్పుడు ఎందుకు నాన్నగారు అవసరమైతే నేనే అడుగుతాను అని అంటే ఆయన ఏమన్నారో గుర్తుందా? నాయనా, డబ్బు చాలా పాపిష్టిది. అయిన వారిని కాని వారిగాను, కాని వారిని అయిన వారిగాను చేస్తుంది. అయినా నాకు మీరు తప్పించి ఎవరున్నారు? ఇవాళ కాకపోయినా రేపైనా ఈ సొమ్ము మీకు చెందవలసిందే కదా. అవసరం వచ్చినప్పుడు ఉపయోగపడని డబ్బుని తర్వాత ఇచ్చి మాత్రం ఏం ప్రయోజనం అంటూ బలవంతంగా ఆ డబ్బుని నా చేతిలో ఉంచారు. తర్వాత అమ్మకి హఠాత్తుగా గుండెపోటు రావడం, సమయానికి చేతిలో డబ్బులు లేకపోవడంతో ఆపరేషన్కి కావలసిన డబ్బులు సమకూర్చుకునే లోపలే అమ్మ చనిపోయింది. నాన్నగారే గనక మనకి ఆనాడు పెద్ద మనసుతో డబ్బులు ఇవ్వకపోయి ఉంటే ఈనాడు మనకంటూ ఓ ఇల్లుండేదా? కొంచెం కోపంగా అన్నాడు శివరాం.
అంటే ఈ ఇంటికి మదుపు పెట్టారు కదా అని ఆయన అడుగులకు మడుగులొత్తాలా? అయినా ఆయన పై వాళ్ళకెవరికైనా ఇచ్చారా? సొంత కొడుకేగా ఇచ్చింది, ఉక్రోషంగా అంది రమణి. నిజమే, మరి ఓ కొడుకుగా నేను ఆయనకేమిచ్చాను? నిజం చెప్పాలంటే ఆయనకు ఈ ఇంట్లో స్వాతంత్రమే లేదు. నువ్వు రోజు ఆయన్ని ఎన్నెన్ని మాటలంటున్నావో నాకు తెలియదు అనుకోకు. మొన్నటికి మొన్న నాన్నగారు భక్తి టీవీలో ఏదో ప్రోగ్రాం చూస్తూ ఉంటే నీ సీరియల్ పోతుందని ఛానల్ మార్చేశావు. అయినా నాన్నగారు ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళి తన మానాన తాను పడుకున్నారే గాని నిన్ను ఒక్క మాట కూడా అనలేదు. ఇంట్లో పెద్దవాళ్లు టీవీ చూస్తూ ఉంటే మార్చేయడం ఎంతవరకు సబబో నీ అంతరాత్మను అడుగు. అదేనా నీ సంస్కారం? అలాగే ఇంకో రోజున నాన్నగారు తెచ్చిన వంకాయల్లో ఓ 2-3 పుచ్చులున్నాయని ఆయన్ని ఎన్నేసి మాటలన్నావు. డబ్బులు ఊరికే వస్తున్నాయా అని అడిగావు. ఒక్క విషయం గుర్తుపెట్టుకో, రోజు కూరలకి నారలకి డబ్బులు పెడుతున్నది ఆయనే. నువ్వు ఎన్ని మాటలన్నా మౌనంగా భరించారే గాని నిన్ను పల్లెత్తు మాట కూడా అనలేదు. అంటే అది ఆయన సంస్కారం. దయచేసి అర్థం చేసుకో, వీలైనంత శాంతంగా అన్నాడు శివరాం. అంతవరకు భర్త మాటల్ని ఓపిగ్గా విన్న రమణి, అబ్బో చాలా విషయాలు తెలుసుకున్నారే, నేను మీ నాన్నగారిని అనవసరంగా ఇబ్బంది పెడుతున్నానని మీరనుకుంటే ఆయన్ని వేరే చోటికి ఎక్కడికైనా పంపించేయండి. లేకపోతే వైజాగ్లో ఉంది కదా మీ చెల్లెలు, ఆవిడ దగ్గరికే పంపించండి. లేదంటే ఈ ఊళ్ళోనే ఉన్నారుగా ఆయన ప్రాణ స్నేహితుడు సంఘ సంస్కర్త వెంకట్రావు గారు, ఆయన పంచన చేరితే ఈయన కూడా ఆయనతో కలిసి సంఘాన్ని ఉద్ధరించొచ్చు. అలాగే బయట ఓ 4 రోజులుంటే మీ నాన్నగారికి నా విలువ కూడా తెలుస్తుంది. అయినా వంకాయలు పుచ్చులు లేకుండా చూసి తీసుకురండి అన్నాను, అది కూడా తప్పేనా? గొంతు పెంచుతూ అంది రమణి. ఆమె గొంతు స్థాయిని చూసి వెనక్కి తగ్గి శివరాం, అబ్బా ఊరుకో తల్లి, ఇప్పుడు నేను ఏమన్నానని అంతలా అరుస్తున్నావు? ఈ వయసులో ఆయన మాత్రం ఎక్కడికి వెళతారు? అయినా నాన్నగారికి మనం తప్పించే ఎవరున్నారు? ఉన్నంతకాలం ఆయన్ని చక్కగా చూసుకోవడం మన బాధ్యత అని చెప్తున్నాను, మెల్లిగా ఆమెను శాంతపరుస్తూ అన్నాడు. చూడండి, మీతో ఇంక నాకు మాటలు అనవసరం. మీకు నా ప్రవర్తన నచ్చకపోతే ఆయన్ని ఏ ఓల్డేజ్ హోంకో పంపించేయండి. అంతేకాని చీటికి మాటికి ఆయన విషయంలో మీరు నాతో ఇలా గొడవలు పడితే ఊరుకునేది లేదు, తెలిసిందా అంటూ రుసరుసలాడుతూ బెడ్రూంలోకి వెళ్లిపోయింది రమణి. గదిలో ఉక్కబోతకు నిద్రపట్టని జగన్నాథం వారి సంభాషణ విని ఎంతో బాధపడ్డాడు. ఈ వయసులో తను మాత్రం ఎక్కడికి పోగలడు? అక్కడికి కోడలు ఏమన్నా నోరు మూసుకుని ఊరుకుంటున్నాడు. ఎందుకంటే ఇప్పుడు తను పౌరుషపడితే ఉన్న ఈ కాస్త ఆధారం కూడా లేకుండా నష్టపోయేది తనే. అందువల్లే కోడలి ప్రవర్తన గురించి ఏనాడు కొడుక్కి కూడా చెప్పలేదు.
చెబితే ఇంట్లో ఏం జరుగుతుందో తనకు తెలుసు. ఎంతో మంది వృద్ధ తల్లిదండ్రులు కొడుకు కోడలు నిర్దాక్షిణ్యంగా ఇంట్లో నుంచి వెళ్ళగడితే రోజులు గడవక రోడ్ల మీద, రైల్వే స్టేషన్లలోనూ ముష్టెత్తుకుంటూ చాలా దుర్భరమైన జీవితాలను గడుపుతున్నారు. అంతెందుకు, 2 నెలల క్రితం తమ పక్క పోర్షన్లో ఉండే కృష్ణారావు గారి పరిస్థితి ఇంకా కళ్లకు కట్టినట్లుగా ఉంది. ఇంతకీ ఆయన చేసిన తప్పు కూడా ఏమీ లేదు. కూతురు ఆపరేషన్కి 10,000 ఇస్తానన్నారట, అంతే. దానికే ఆయన కోడలు ఇంతెత్తున లేచింది. తర్వాత ఆ విషయం చిలికి చిలికి గాలివానై ఆఖరికి ఆయన్ని ఇంట్లో నుంచి పంపించేస్తే గాని వల్ల కాదని భీష్మించు కూర్చున్న భార్య మాట కాదనలేని కృష్ణారావు గారి ఆచూకీ ఈనాటి వరకు తెలియలేదు. కాబట్టి తనకు అటువంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే తను బ్రతికినన్నాళ్లు కోడలి మాటకు ఎదురు చెప్పకుండా తన ఆత్మాభిమానాన్ని చంపుకుని బ్రతకాలి. అంతకన్నా వేరే మార్గం లేదు కూడా. అయినా ఆయనకు ఇప్పటికీ ఒక్క విషయం అర్థం కాకుండా ఉంది. ఏనాడు తను కోడలి మాటకు ఎదురు చెప్పలేదు. మరి కోడలికి తనంటే ఎందుకంత ఇదో ఎంత ఆలోచించినా అర్థం కావడం లేదు. తను ఆమెను కూతురిగానే చూశాడు గాని ఏనాడు కోడలిగా చూడలేదు. మరి కోడలెందుకు అలా ప్రవర్తిస్తోంది? నిజంగా ఆమె కోరుకున్నట్లే తను వృద్ధాశ్రమానికి వెళ్ళిపోతే తన కొడుకుని మనవళ్ళని వదిలి ఈ వయసులో ఒంటరిగా ఉండగలడా? ఎంత మాత్రం ఉండలేడు అని అనుకున్న జగన్నాథం, ఓ భగవంతుడా, నాకు చావుని తొందరగా ప్రసాదించు అని మనసులోనే దేవుణ్ణి ప్రార్థించి అవే ఆలోచనలతో మెల్లిగా నిద్రకు ఉపక్రమించాడు. పడుకున్న జగన్నాథానికి ఎంత ప్రయత్నించినా ఎంతకీ నిద్ర పట్టలేదు. స్థిమితం లేని ఆయన మనసు పరిపరి విధాల ఆలోచిస్తోంది. తను భగవంతుణ్ణి చావుని ప్రసాదించమని కోరుకున్నాడు నిజమే. కానీ తాను ఆకస్మికంగా చనిపోతే, లేక కోడలు కోరుకున్నట్లు ఇంట్లో నుంచి వెళ్లిపోతే మనవల ఆలన పాలన, వారి బాగోగులు ఎవరు చూస్తారు? వారికి చక్కటి సభ్యత సంస్కారాల గురించి ఎవరు చెప్తారు? కొడుకు శివరాం ఉన్నత స్థితిని తాను చూడకుండా ఎలా ఉండగలడు? ఏది ఏమైనా మనవళ్ళు పెద్దవాళ్లు అయ్యే వరకు తను బ్రతికి తీరాలి. ఆలోచిస్తున్న జగన్నాథం తన పిచ్చి ఆలోచనలకు తనలో తానే నవ్వుకున్నాడు. ఏమిటో మనిషికి చావంటే ఏదో తెలియని భయం, జీవితమంటే ఏదో తెలియని ప్రీతి. ప్రతి మనిషికి తాను ఏదో ఒకనాడు చనిపోతాడని తెలుసు. అయినా ఏమిటో జీవితం మీద ఈ మమకారం. తాను పోతే తన వాళ్ళు ఎలా బ్రతుకుతారన్న తాపత్రయంతో ఎంత దుర్భరమైనా ఇంకా జీవించాలని అనుకుంటాడు. ఏమిటో కదా భగవంతుని మాయ. నిజంగా కన్ను మూసిన తర్వాత తన వెనక ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. అయినా ఇంకా ఏదో తీరని ఆశ, ఇంకా జీవించాలనే తపన. అసలు చావుని ఎవరైనా ఆనందంగా ఆహ్వానించగలరా? 100 సంవత్సరాలు నిండినవాడైనా చావంటే భయపడతాడు. అదేం విచిత్రమో, మనిషి పూర్తిగా వంగిపోయి రోగాలకు అంకితమైపోయి తన పనులు తాను చేసుకోలేని స్థితిలో కూడా అయిన వారి చేదరింపులు భరిస్తూ ఇంకా బ్రతకాలనే అనుకుంటాడు తప్ప అటువంటి జీవితం నుండి విముక్తి, ముక్తిని మాత్రం కోరుకోడు. ఇప్పుడు తను కూడా అంతే. బ్రతికి మాత్రం ఏం సాధించాలి? భార్య సావిత్రి బ్రతికున్నప్పుడు ఆ జీవితం ఎంతో ఆనందంగానూ ఉత్సాహంగానూ ఉండేది. భార్య లేని ఒంటరి జీవితం ఎంతో దుర్భరంగా ఉంది. గడిచిన రోజులు తలుచుకుంటూ ఉంటే సావిత్రి చాలా అదృష్టవంతురాలు. అందుకే ఈ లోకాన్ని విడిచి తనకన్నా ముందుగా హాయిగా వెళ్ళిపోయింది. ఇంట్లో కూడా కొడుకు, కోడలు, మనవళ్ళు అందరూ ఉన్నారు. కానీ ఎవరికి వాళ్లే బిజీ. కొంతమంది టీవీకి అంటుకుపోతే మరికొంతమంది సెల్ ఫోన్లకు అతుక్కుపోతున్నారు. అందరూ సరదాగా కూర్చుని కబుర్లు చెప్పుకునే రోజులు పోయాయి అని బాధగా అనుకున్న జగన్నాథానికి మెల్లగా ఎప్పటికో నిద్ర పట్టింది. ఆ రోజు మధ్యాహ్నం స్కూలు రోజు కంటే తొందరగా అయిపోవడంతో ఇంటికొచ్చిన మనవడు శ్యామ్ టీవీలో డిస్కవరీ ఛానల్ పెట్టుకుని చూస్తున్నాడు. ఏమీ తోచక మనవడితో పాటే టీవీ చూస్తూ కూర్చున్న జగన్నాథం ఆ ఛానల్ వాళ్లు చూపిస్తున్న గద్ద లైఫ్ స్టైల్ ఇంట్రెస్టింగ్ గా ఉండడంతో ఆసక్తిగా చూడసాగాడు. ఎగిరే పక్షులన్నింటిలోకి ఎక్కువ కాలం బ్రతికే జీవి గ్రద్ద. దాని జీవితకాలం సుమారు 70 సంవత్సరాలు. అయితే 40 సంవత్సరాలు నిండిన గ్రద్ద శరీరంలో ఎన్నో మార్పులొస్తాయి. రెక్కలు బరువెక్కిపోవడంతో మునుపట్ల అది ఎగరలేదు. ఇంకా దాని ముక్కు కూడా వంగిపోవడంతో ఆహారాన్ని తాను సంపాదించుకోలేక క్రమేపీ చిక్కిపోవడం మొదలు పెడుతుంది. అటువంటి దుర్భరమైన జీవితాన్ని గడుపుతున్న గ్రద్దకు ఇంకా జీవితం మీద ఆశ తీరకపోవడంతో అది ఏదైనా ఎత్తైన కొండ మీదకు చేరుకుని అక్కడి బండరాయికి కొట్టుకుని తన ముక్కును పగలగొట్టుకుంటుంది. అలా సుమారు ఓ 6 మాసాలు చేసిన పిదప ఆ గ్రద్దకు పగిలిన పాత ముక్కు స్థానంలో కొత్త ముక్కు మొలుచుకునొస్తుంది. దాంతో అది వడలిపోయిన రెక్కలను పొడుచుకోవడంతో మరలా అక్కడ కొత్త రెక్కలు వస్తాయి. అలా కొత్తగా వచ్చిన ముక్కుతో మరలా ఆహారాన్ని సంపాదించుకుంటూ కోల్పోయిన శక్తిని తిరిగి రాబట్టుకోవడంతో గ్రద్ద ఇంకో 30 సంవత్సరాలు బ్రతకగలదు. పాత ముక్కుని పగలగొట్టుకుంటున్నప్పుడు అది అనుభవించే బాధ వర్ణనాతీతం. అలా ఒకరోజు, 2 రోజులు కాదు, కనీసం 6 నెలలు అది బాధపడితేనే కాని దానికి మరలా కొత్త జీవితం రాదు. ఆ డాక్యుమెంటరీని చూస్తున్న జగన్నాథం గ్రద్ద కొత్త ముక్కు కోసం తన పాత ముక్కుని బండరాయికి వేసి బాదుకుంటున్నప్పుడు దాని ముక్కు నుండి కారుతున్న రక్తంతో అది ఎంతో విలవిల్లాడిపోయింది. అలా దెబ్బతిన్న ముక్కుని మరలా మరలా బండరాయికి బాదుకోవడం ఎంత బాధాకరమో తాను ఊహించుకోగలడు. అయినా బ్రతుకు మీది తీపితో అది ఎంతటి బాధనైనా భరించడానికి సిద్ధపడింది. అప్పటికే సుమారు 40 సంవత్సరాలు జీవించిన గ్రద్ద జీవితం మీద తీపి చావక ఇంకా జీవించాలనే అనుకుంటోంది. ఎందువల్ల? అది బ్రతికి ఏం చెయ్యాలి? ఆలోచిస్తున్న జగన్నాథానికి గ్రద్ద అలా చెయ్యడం ఎంతో వింతగా అనిపించింది. అయితే ప్రస్తుతం తను గడుపుతున్న జీవితానికి టీవీలో చూపించిన గ్రద్ద జీవితానికి దగ్గరగా ఉందని అనిపించిన జగన్నాథానికి గ్రద్ద అలా చేయడంలో తప్పు లేదు అనిపించింది. తనకు కూడా గ్రద్దలాగే జవసత్వాలు ఊడిపోయినా ఇంకా జీవించాలనే అనుకుంటున్నాడు. జంతువులకు జ్ఞానం కాని ఆలోచనా శక్తి కాని ఉండదు. కానీ మనిషి అలా కాదు. అతనికి బోలెడంత జ్ఞానం, తెలివితేటలు, మంచి చెడులు తెలుసుకునే ఇంగితాన్ని ఆ భగవంతుడు ప్రసాదించాడు. పోయిన తర్వాత మన వెంట ఏమీ రాదన్న సత్యం తెలిసి కూడా మనిషి డబ్బు సంపాదించడంలో అడ్డదారులు తొక్కుతూ నాది అన్న మమకారాన్ని చంపుకోలేకపోతున్నాడు. మనిషి జీవితం నీటి బుడగల క్షణభంగురం. ఎప్పుడది పగిలిపోతుందో ఎవ్వరికీ తెలియదు. అందుకే బ్రతికిన నాళ్ళు నలుగురికి సహాయపడుతూ మంచిగా బ్రతకాలి. కానీ ఎందుకు ఈ అర్థం కాని పగలు, ప్రతీకారాలు? మనిషి నాది అన్న మాయలో పడి ఎంతో విలువైన మానవ జీవితాన్ని మంచి పనులకు కాకుండా చెడ్డ పనులు చేయడంలో వృధా చేసుకుంటున్నాడు. మనుషులు తమ మనసుల్లో మడతలు, మడతలు బదులు మమతలు పెంచుకున్ననాడు మానవ సంబంధాలు మెరుగుపడటమే కాకుండా అవి 10 కాలాల పాటు పదిలంగా ఉంటాయి. ఈ రోజుల్లో మనుషుల మధ్య ఆర్థిక సంబంధాలే కాని ఆర్థిక సంబంధాలు లేవు అనిపిస్తున్నాయి. ఏది శాశ్వతం కాదని తెలిసి కూడా మనిషి అన్నింటి మీద మమకారాన్ని పెంచుకుంటూ ఏదో తెలియని ఊబిలో కూరుకుపోతున్నాడు. మనిషి ఎన్నో విషయాలలో ప్రగతిని సాధిస్తున్నాడు. అయితే సభ్యత సంస్కారాల విషయంలో మాత్రం ఎంతగానో దిగజారిపోతూ మమతానురాగాలను పూర్తిగా మర్చిపోతూ పశువు కంటే హీనంగా ప్రవర్తిస్తున్నాడు. నేడు ప్రతి ఒక్కరికి డబ్బు సంపాదనే సర్వం అయిపోయి అందుకోసం అయిన వారిని కూడా వదులుకోవడానికి సిద్ధపడుతున్నాడు. ఆత్మీయత పంచని పెంచని ఆ సంపాదన ఎవరి కోసం? చిన్నప్పుడు చేయి పట్టుకుని మనల్ని పడిపోకుండా తప్పటడుగులు వెయ్యకుండా చేయూతనిచ్చి నడిపించిన తల్లిదండ్రుల చేతులను పెరిగి పెద్దయిన తర్వాత ఎంతో సులువుగా వదులుకుంటున్నారు ఈనాటి పిల్లలు. చిన్నప్పుడు పిల్లలకు ఏమైనా అయితే విలవిల్లాడే తల్లిదండ్రులను వారి వృద్ధాప్యంలో విచక్షణ మరచి తమకేమీ కానట్లు ప్రవర్తిస్తున్నారు. ఈ భూమి మీద పుట్టిన అనేక లక్షల జీవరాశుల్లో మనిషే గొప్పవాడు. మానవ జన్మ ఎంతో పుణ్యం చేసుకుంటేనే గాని రాదు అని మన పురాణాలు చెప్తున్నాయి. అటువంటి ఉత్తమమైన జన్మనెత్తిన మానవుడు అన్నీ తెలిసి కూడా మోసాలు పాపాలు చేస్తున్నాడంటే ఏమనుకోవాలి? ఇకప్పుడు మనిషికి పాపభీతి మచ్చుకైనా కడవటం లేదు. అందుకే తన ఇష్టానుసారం ప్రవర్తిస్తూ పెద్దలంటే ఏమాత్రం గౌరవం లేకుండా మసులుతున్నారు. ఏ జంతువు కూడా తన తోటి జంతువుని చూసి భయపడదు. కానీ అదేం విచిత్రమో, మనిషికి మనిషికి పడదు. అర్థం పర్థం లేని భేషజాలు, కక్షలు, మనిషికి తృప్తి అన్నది లేకపోవడంతో మోసాలు చేసి తరతరాలకు తరగని ఆస్తులను సంపాదించుకుంటున్నాడు. పోనీ అలా సంపాదించిన ధనాన్ని సత్కార్యాలకు వినియోగిస్తాడా అంటే అది లేదు. మనతో రాని ఈ పాపపు సంపాదన ఎవరి కోసం?
ఒకప్పుడు ప్రతివాడు మాది మనది అన్న భావంతో జీవించేవాడు. కాని నేడు నేను నాది అన్న భావనతోనే బ్రతుకుతున్నాడు. కన్నవారిని వారి అవసాన దశలో వాళ్ల కర్మానికి వదిలేసి నేటి పిల్లలు తమ స్వార్థం చూసుకుంటూ ఉంటే మరికొంతమంది ప్రబుద్ధులు, వృద్ధులు ఎందుకు పనికిరాని గ్రద్ధులు అన్నట్లుగా వారిని అలక్ష్యం చేస్తున్నారు. ఇంకా అటువంటప్పుడు మనిషికి జంతువుకి తేడా ఏముంది? తాను గ్రద్ద గురించి ఎలా ఆలోచించాడో నేటి కొడుకులు కూడా వయసు మీరిన తల్లిదండ్రుల గురించి, వయసు మీరిన ఈ ముసలి వాళ్ళు బ్రతికి ఏం ప్రయోజనమని ఆలోచిస్తున్నారు అని బాధగా అనుకున్న జగన్నాథం, గ్రద్ద బ్రతికి ఏం సాధించాలి అనుకున్నానే కాని నోరు లేని మూగజీవే బ్రతకాలి అనుకున్నప్పుడు మనిషిగా పుట్టిన తను మాత్రం చావుని ఎందుకు కోరుకోవాలి? తను ఇంతసేపు ఒక కోణంలోనే మనిషిలోని చెడును చూశాడు గాని రెండో కోణమైన మనిషిలోని మంచిని విస్మరించాడు. కాబట్టి మనిషిగా పుట్టినందుకు తను కూడా ఏదో ఒక మంచి పని చెయ్యాలి. అందుకే ఇప్పుడు తన చిన్ననాటి మిత్రుడు వెంకట్రావు సహాయంతో కొడుకులు కాదనుకున్న తనలాంటి తల్లిదండ్రులు సేద తీరేందుకు ఓ ఓల్డేజ్ హోమ్ని ప్రారంభించి తన జన్మను సార్థకం చేసుకోవాలి అని గట్టిగా నిర్ణయించుకున్న జగన్నాథం స్నేహితుడు వెంకట్రావు ఇంటికి బయలుదేరాడు. జగన్నాథం ఆలోచనను మెచ్చుకున్న వెంకట్రావు అందుకు కావలసిన అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడంతో కొద్ది రోజుల తర్వాత జగన్నాథం పర్యవేక్షణలో ఓ ఓల్డేజ్ హోం ప్రారంభమై పిల్లల ఆదరణకు దూరమై మోడుబారిపోతున్న ఎంతో మంది వృద్ధుల జీవితాలు మరలా కొత్త చిగురు తొడగసాగాయి. శుభం. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.